వెజిటేబుల్ సూప్ కావాల్సినవి బీన్స్, ఒక టమాటో, ఒక నాలుగు టమాటాలు, ఒక క్యారెట్. ఆ టమాటాలు పైన మొదలు మనము నీట్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్లో మనం అవి ఉడికించుకోవాలి. కుక్కర్లో అవి ఉడికితే తొందరగా మెత్తగా ఉడుకుతాయి. ఇప్పుడు ఆ ఉడికిన తర్వాత కొంచెం టమాటాల పైన తొక్కు ఉంటుంది కదా, అది నీట్గా తీసేసుకోవాలి. ఆ తీసేసుకున్న తర్వాత ఒకరోజు చల్లారనిచ్చి మనం వీటిల్ని ఒక జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం అలా గ్రైండ్ చేసామంటే ఈ క్యారెట్ ముక్కలు, ఈ బీన్స్ ముక్కలు ఇవన్నీ కూడా బాగా మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట. నీట్గా గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు ఒక బాణలు పెట్టుకొని రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొని దాంట్లో పావు టీ స్పూను ఆవాలు వేసుకొని ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చెక్క వేసి ఒకరో వేగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత ఈ గ్రేవీ ఉంది కదా, మనం వేసుకున్న గ్రేవీ, ఆ గ్రేవీని కూడా బాణట్లో వేసి ఒక రవ్వ బాగా కలయిబెట్టి ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం నీళ్లు పోసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక గ్లాస్ వాటర్ పోయాలి మళ్ళీ కూడా, మరీ తిక్కుగా ఉన్నా బాగుండదు. ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్టు తగినంత వేసుకోండి. పసుపు కూడా తగినంత వేసుకోవాలి. మిరియాల పొడి కొంచెం ఘాటు కావాలనుకుంటే ఒకరు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని ఈ మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అది మీరు ఘాటు కావాలనుకుంటే ఒకరు ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అలా వేసుకొని ఉడకైన తర్వాత కార్న్ ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకొని అది ఒకరు నీట్గా బాగా కలియబెట్టేసి మనం దాంట్లో వేసి ఇంకొక నిమిషం ఉడకనిస్తే చాలు. అంతే, vegetable soup ready. Thank you for watching. మీకు ఇది కానీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయగలరు. చిన్నపిల్లలకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. Thank you for watching.